కొంచెముతోనే మొదలుపెట్టు. చిన్న సేవ, చిన్న పని, చిన్న ఉద్యోగమని కృంగిపోక చిన్నదాంట్లో నమ్మకముగా ఉండు. తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. ఒంటరిగా ఉన్నానని, ఎవరూ లేరని కలత చెందకు.
దాంట్లో నమ్మకముగా ఉండు.
దేవుడు రేపు ఒక్కడిని వెయ్యి మందిని చేయగలడు.
తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు.
సమృద్ధి కొరకు ఎదురుచూసే నీవు ఈరోజు కొంచెములో నమ్మకముగా ఉండు.
ఒంటరిగా ఉన్నానని, ఎవరూ లేరని కలత చెందకు. దాంట్లో నమ్మకముగా ఒక్కడిని వెయ్యి మందిని చేయగలడు.
దేవుడు రేపు సంతోషగానములతో పనులు మోసుకొస్తావు.
దేవుడు హెచ్చిస్తాడు.
సమృద్ధి కొరకు ఎదురుచూసే నీవు ఈరోజు కొంచెములో నమ్మకముగా ఉండు.
ఒంటరిగా ఉన్నానని, ఎవరూ లేరని కలత చెందకు. దాంట్లో నమ్మకముగా ఒక్కడిని వెయ్యి మందిని చేయగలడు.
దేవుడు రేపు సంతోషగానములతో పనులు మోసుకొస్తావు.
దేవుడు హెచ్చిస్తాడు.
సమృద్ధి కొరకు ఎదురుచూసే నీవు కొంచెముతోనే మొదలుపెట్టు.
ఒంటరిగా ఉన్నానని.
చిన్న సేవ, చిన్న పని, చిన్న ఉద్యోగమని కృంగిపోక చిన్నదాంట్లో నమ్మకముగా ఉండు. తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. ఒంటరిగా ఉన్నానని, ఎవరూ లేరని కలత చెందకు.
దాంట్లో నమ్మకముగా ఉండు.
దేవుడు రేపు ఒక్కడిని వెయ్యి మందిని చేయగలడు.
తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు.
సమృద్ధి కొరకు ఎదురు.
ఒంటరిగా.